thalliki vandanam నిధులు, అవును, thalliki vandanam నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా. సో బ్యాంకులకైతే చేరినాయి అనమాట thalliki vandanam నిధులు అనేవి. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. thalliki vandanam నిధులు బ్యాంకులకు చేరినట్లు ప్రభుత్వం తెలిపింది. మనం చూసుకున్నట్లయితే లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు జమ కావడం అయితే ప్రారంభమవుతుందని పేర్కొనడం అయితే జరిగింది. 35,44,459 మంది తల్లులు సంరక్షకుల బ్యాంకు ఖాతాలో నిధులు అయితే జమ కానున్నాయి. ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విడుదలైతే చేసింది. అందులో 13,000 లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలకు, మిగతా 2,000 ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం కలెక్టర్ల ఖాతాలకు జమ అయితే చేయబోతూ ఉన్నారనమాట. బ్యాంకులకు అయితే రాత్రి అయితే వెళ్ళడం అయితే జరిగిందంట. అర్ధరాత్రి బ్యాంకులకు అయితే చేరుకున్నాయని చెప్తున్నారు. సో మనకి ఈ రోజు నుంచి అయితే జమ అవడం అయితే స్టార్ట్ అవుద్దని చెప్పేసి చెప్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే thalliki vandanamకి సంబంధించి డబ్బులు అయితే బ్యాంకులకు అయితే వెళ్ళినాయంట. బ్యాంకుల దగ్గర నుంచి ఇప్పుడైతే మనకి రావడం అయితే జరుగుతుందంట. ఇది మనకి తాజా సమాచారం అనమాట. సో thalliki vandanam పథకానికి సంబంధించి ఎవరైనా సరే ఈ పథకం కోసం చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అందరికంటే ముందు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈరోజు లబ్ధిదారులకైతే అంటే ప్రజలకు తల్లులకైతే జమ అవడం జరుగుతూ ఉంటుందన్నమాట ఖాతాలకు ఒకరికి ఒకరికని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.